ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలండి. అనుదిన వాక్య ధ్యానానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. నిన్న చదువుకున్న వాక్య భాగమే యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వాక్యం. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నిన్న గొర్రెలు మంద గురించి, పందుల గుంపు గురించి చెప్పుకున్నాం. అయితే గొర్రెగా నీవు మారిన తర్వాత, నువ్వు ఏ గుంపులో ఉన్నావో గ్రహింపగలిగిన తర్వాత స్వరం వినేటువంటి తత్వం, చెప్పిన మాట వినేటువంటి తత్వం రావాలి. మీ అందరికీ బైబిల్లో సుపరిచితమైన వాక్య భాగమే. ఒక వ్యక్తి రాత్రంతా చేపలు పట్టడానికి కష్టపడి కష్టపడి అలసిపోయి ఒక్క చేప కూడా దొరకలేదు. చాలా నిరాశతో ఉన్నాడు. ఆ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి పలానా చోట వల వేయి అన్నప్పుడు వెంటనే వల వేసాడు. రెండు దోనెల నిండా చేపలు సమృద్ధిగా పడినాయి. వినుట ద్వారా రెండింతల ఆశీర్వాదం. నేను ఆ వ్యక్తి పేరు చెప్పలేదు కదా, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నువ్వు వింటే రెండంతల ఆశీర్వాదం. నా గొర్రెలు నా స్వరము వినును. అందుకని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. వాటిని నేను ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఎంత మంచి మాట కదండి. నిజంగా దేవుని మాట వినేవారం అయితే మనం ఆయన ఖచ్చితంగా ఎరుగుతాం, ఆయన వెంబడిస్తాం. ఆయన వెంబడించడం ద్వారా ఆకు వాడక, ఎంత మంచి మాట. తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మనం ఉంటాం. మన సమయమందు దేవుడు ఏ విధంగా మంచి సమృద్ధి జీవం కలిగిన ఫలభరితమైన వ్యక్తిగా, శక్తిగా మనల్ని మన కుటుంబంలో మన తరతరాలకి మనల్ని ఉంచుతాడు. కాబట్టి మాట వింట నేర్చుకుందాం. ఇన్ కేస్ సరిచేయబడకపోతే మొదట సరి చేసుకుందాం. సరి చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మనం ఆయన వెంబడించడం నేర్చుకుంటాం, ఆయన స్వరం వినటం నేర్చుకుంటాం. తద్వారా మన జీవితాలకి మేలు, దేవుని నామానికి మహిమ కలుగుతుంది. అట్టి వారంగా దేవుడు మనల్ని నడిపించి బలపరచును గాక. ఆమేన్.